అయ్యో, ఇదంతా చర్మం అంతా కండంతా పట్టుకుపోయినట్టు కదే. ఓ
నమస్తే.
నమస్తే, ఏం బాగున్నారా?
బాగున్నాను సార్. సార్ ఇంతకుముందు వచ్చాము కదా, నెల అవుతుంది.
ఎప్పుడు వచ్చావు? నెలైందా?
ఒక నెల.
నెలైందా? అప్పుడేదో పెట్టుకుంటా అన్నావు నువ్వు.
Cool drink shop sir.
Cool drink shop. Cool drink shop పెట్టుకుంటావు ఎక్కడ అవుద్ది? అవునా, నువ్వు ఒక్కడే వచ్చావంటే ఆటోలో? మీ మీ వాళ్ళరే?
వాళ్ళు తల్లి పోసి రాలేదు సార్, ఇంట్లోనే ఉన్నారు, ఇంటి దగ్గరనే ఉన్నారు. వాళ్ళు బయటికి రాకూడదు కదా. నేను ఒక్కరిని ఆటో తీసుకుని వచ్చేసి
వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు, అందుకని ఇది ఆటోలో వచ్చావా?
వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నారు సార్. ఆటో వచ్చి.
నువ్వు ఆటో డ్రైవర్ ఇద్దరేనా?
అవును సార్,
అయితే అప్పుడు ఇప్పుడు నువ్వు అప్పుడు కూల్ డ్రింక్స్ పెట్టుకుంటా అన్నావు అన్నావు అప్పుడు అవకాశం లేదు అని చెప్పాను కదా.
అవును సార్.
మళ్ళీ వచ్చావంటే ఇప్పుడు ఇప్పుడు ఏం పెట్టుకోవాలి నువ్వు? ఇప్పుడు
మీరే ఏదైనా సహాయం చేస్తే ఏదైనా బొంక లాంటివి పెట్టుకుంటా సార్.
ఎలా చేసుకుంటావు నువ్వు? రెండు ఇదేం కదా.
ఇక దోగాడుకుంటే ఇట్లా జరుగుతుంది సార్. అట్లా జరిగి బంకు చూసుకుంటా పాకుంటే జరుగుతుంది సార్, నడుచుకుంటా చేసుకుంటా సార్.
పాక్కుంటూ నడుస్తావా? పాక్కుంటూ పెట్టిస్తే చేసుకుంటావా? అది ఇన్ని రోజులు నేను బిజీగా ఉంటే మర్చిపోయా. నెల క్రితం వచ్చి యూట్యూబ్లో కూడా పెట్టాను నీ గురించి కొంచెం.
పెట్టినాం సార్.
అవును పెట్టా, దాతలు ఎవరు ముందుకు రాలా.
సార్
తర్వాత తర్వాత ఇంకొక ఎన్ఆర్ఐ మిత్రుడు ముందుకు వచ్చి మాట్లాడు, నరేష్ గారు అని చెప్పి.
సరే సార్. అదే సార్, ఇంకా బంక్ ఏదన్నా పెట్టుకుంటే జీవనోపాధికి.
నరేష్ గారని ఎవరో స్పందించారు, ఒక అతను ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ సార్ నరేష్ గారని ఆయన స్పందించారు.
అది చేసుకుంటా అంటావు అయితే గ్యారంటీగా?
చేసుకుంటా సార్.
మాట నిజంగా?
నిజం సార్, నిజంగా సార్, జరిగి చేసుకుంటా సార్, జరిగి జరిగి
ఏ మళ్ళీ ఇచ్చినాక మళ్ళీ వదిలిపెట్టేస్తావా? మధ్యలో ఏమైనా దానికి ఎట్లా వదిలిపెట్టేస్తావా?
అట్లేం పెట్టు, దాన్ని ఇంకా అవసరమైతే ఇంకొంచెం డెవలప్ చేసుకుంటా సార్ కొట్టును.
కాడే వదిలిపెట్టినా వదిలిపెట్టేస్తావా?
అది సార్,
కంటిన్యూ చేస్తావా?
కంటిన్యూ చేస్తా.
నమ్మకం పెట్టుకోమంటావా నీ మీద?
పెట్టుకోండి సార్.
సరే, అది మా బంకు పెట్టుకోవాలంటే కనీసము ఒక నలభై ఐదు వేల రూపాయలు అంత అవుతాయి అంతే. బంకు వచ్చేసి ఒక పదివేలు, తొమ్మిది వేలు ఐదు వందలు పదివేలు బంకు, చెక్క బంకు కొత్త తయారు చేస్తే
అవును తయారు చేస్తా.
తొమ్మిది వేలు పదివేలు. దాంట్లో సరుకు అంటే పేస్ట్లు, బిస్కెట్లు, పిల్లలు కొనే పాప్కార్న్ ప్యాకెట్ ఉంటాయి చూడు, చిన్న చిప్స్, దాల్ బంగు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ ఇవన్నీ పెట్టుకున్నామంటే అక్కడ కూర్చో చంద్ర, ఇవన్నీ పెట్టుకున్నావంటే అప్పుడు దాదాపుగా నలభై ఐదు వేలు లోపల అయిపోతుంది అప్పుడు.
సబ్బులు అలాంటివి. అవును సార్. అదే సార్, మీరే ఏదో ఒకటి సహాయం చేస్తే పెట్టుకుంటా సార్,
చేసుకుంటావా అప్పుడు?
చేసుకుంటా సార్.
అవును, నేను యూట్యూబ్లో కామెంట్ పెడేటప్పుడు పవన్ కళ్యాణ్ బొమ్మ కనిపిస్తుంది ఏంటి?
అది యూట్యూబ్లో అది అట్లా ఫోటో అట్లా పెట్టేసి.
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నువ్వు?
అవును సార్.
ఓకే ఓకే. మరి ఆయనకి సాయం అడగొచ్చు కదా అన్న, ఇప్పుడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కదా ఆయన.
మీలాంటి వాళ్ళు ఎవరన్నా ఆయన కల్పించే అవకాశం కల్పించాలి సార్ మాకు. అది సార్,
మరి ఎవరు పెద్దోళ్ళ ద్వారా వెళ్ళి ఆయన కలిసింది ఏం లేదా?
ఎవరిని కలిసింది ఏం లేదు.
మరి ఎవరు మీ నియోజకవర్గంలో ఎవరో జనసేన నేతలు ఉంటే వాళ్ళని పోయి కలవచ్చు కదా.
ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్గా లేడు, ఉమ్మడి కాశీనాథ్ గారు. ఎర్రగొండపాలెంలో ఎరిక్షన్ బాబు ఎమ్మెల్యే. సార్
మీరు ఇది జనసేనలో తిరిగారు మీరు ఏమన్నా?
తిరిగిందంటే పెద్దగా అప్పుడు ఏం పోలేదు సార్, తిరగలేదు. కాకపోతే మామూలుగా ఓటు అయితే వేసుకున్నాం.
అంటే నటుడు అంటే మీకు అభిమానం అంతవరకు, పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం.
అభిమానం
ఓకే, అలాగే.
క్యాండిడేట్ నిలబడితే ఓటు వేసుకుంటాం.
మీరు అభిమానం అంటప్పుడు అభిమాన హీరో అభిమానులకి సాయం చేయాలి, తప్పకుండా చేస్తారు కూడా. మీరు వెళ్ళి ఆయన కలవండి ఒకసారి. నేను షాప్ పెట్టిందని ఆలోచించకుండా మీరు వెళ్ళి పర్సనల్గా ఎవరితో కలిసి కలవండి, ఆయన కూడా మీకు సహాయం అందిస్తారు, మర్చిపోకుండా.
సరే సార్, కలుస్తా.
ఏంటి ఓకేనా? మరి మీకు ఇంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు కదా?
ఇంట్లో ఇబ్బంది సార్ చాలా. ఇప్పుడు ఎండాకాలం, ఇక అమ్మాయికి కూడా పని లేదు, ఏం లేదు.
మరి పింఛన?
దానికోసం మీ సహాయం కోసం వచ్చాను సార్.
అవునులే, మరి పింఛన్ ఆరు వేలు ఏం చేస్తావు?
పింఛన్ ఆరు వేలు పొదుపు అయి కడతాను సార్. ఇంకా మిగతా ఇంట్లోకి.
మరి ఇప్పుడు కాళ్ళు దాని వల్ల పోయినాయి, అప్పుడు కరెంట్ షాక్ వల్ల పోయినాను.
కరెంట్ షాక్ వల్ల పోయినాయి సార్.
కరెంట్ షాక్ వల్ల పోయిందా?
సార్
మరి కరెంట్ షాక్ వల్ల పోతే కాళ్ళు ఒకటేనేంది, హ్యాండ్ కూడా ఏదో అవుద్ది కదా హ్యాండ్కి.
ఇది వైర్ ఇక్కడ కాలింది సార్.
ఏది? ఓ
ఈ చెయ్యి కూడా పెద్దగా పనిచేయదు.
ఇది మొత్తమా?
అవును సార్.
అయ్యో, ఇదంతా చర్మం అంతా కండంతా పట్టుకుపోయినట్టు కదే.
పోయింది సార్.
ఓ, ఇదంతా లేచిపోయిందా?
ఇది ఇక్కడ వైర్ ఇక్కడ తగిలితే దీన్ని కోసేసి ఇలా కుట్లేశారు సార్ సైడ్కి.
అయ్యయ్యో,
ఇది ఇది కోసి ఇక్కడ వేశారు వైర్ కాలనీకి వెళ్ళి ఇక్కడంతా.
అయితే బాగా నరకం అనుభవించి ఉంటారుగా
మేము నాలుగు సంవత్సరాల నుంచి ఇంక ఇదే నరకం.
హాస్పిటల్ ఉన్న రోజులు. సరే, చెక్కు సాయం చేస్తాను, చెక్కు ఇస్తాను.
సరే సార్,
నేను ఇచ్చిన డబ్బులు నువ్వు బంకు షాపు రెండు పెట్టుకోవాలి, అర్థమైందా?
పెట్టుకుంటా సార్.
నువ్వు బంకు నేను ఇచ్చిన డబ్బులు బంకు తీసి పెట్టుకున్నాక నాకు ఫోన్ చేస్తే, బంకు తీసి పెట్టి మిగతా డబ్బులు నీ దగ్గర పెట్టుకొని నాకు ఫోన్ చేస్తే తర్వాత నేను వస్తాను.
సరే.
వచ్చేస్తే సరుకులు మొత్తం ఏర్పాటు చేసి నేను దానికి కట్ చేసి వచ్చేస్తాను. ఏంది అర్థమైందా? నేను ఇచ్చిన డబ్బులు నువ్వు వేస్ట్ చేయకూడదు. ఏంది అర్థమైందా? నేను మా ఊరుకుండి నేను ఇచ్చిన డబ్బులు, దాతలు ఇచ్చిన డబ్బులు ఎంతో ప్రేమతో వాళ్ళ పేదోళ్ళు బాగుపడతారు, జీవితంలో స్థిరపడతారు, మేము ఇచ్చిన డబ్బులతో నాలుగు ముద్దలు రెండు ముద్దలు నోట్లకి వెళ్తే చాలు అని ఇస్తారు ఆ దాతలు.
సరే.
ఆ ఎన్ఆర్ఐ మిత్రుడు నరేష్ గారు కూడా అట్నే ఇచ్చింది మనకి. ఆ డబ్బులు మీకే ఇచ్చేస్తాను, ఆయన ఇచ్చిన డబ్బులు. ఓకేనా?
ఓకే
అదే మీరు దానికి ఉపయోగించుకోవాలి.
కొట్టుకే మొత్తం ఉపయోగించుకుంటా సార్.
నేను ఇచ్చిన డబ్బులు ఎలా ఉపయోగించాను, ఎలా ఉపయోగిస్తారో పది పదివేలు బంకు తీసి పెట్టుకుంటారు, మిగతా డబ్బులు మీ దగ్గర ఉంచుకుంటారు.
బంక్
నేను వచ్చి స్వయంగా సరుకులు అంటే మీకు తీసుకెళ్ళి ఇప్పించి మళ్ళీ బంకు పెట్టి ఏర్పాటు చేసి వస్తాను.
సామాన్లు. ఓకే ఓకే.
ఓకేనా? Okay, done. సాయే, అక్కడ ఉన్న స్టాంపు చెక్కు ఇది తీసుకోరా. అరే అటు కాదు, ఇటు ఇటు ఇటు
సార్ కళ్ళు సార్.
అటు కూర్చో కూర్చో, అక్కడ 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 కూర్చో, అక్కడ కూర్చో.
నీకు వచ్చిందా సురేష్? వేరే వాళ్ళకి చేయబోయాలే. సరే.
సాయి ఇట్రా,
సార్
ఇదిగో చెక్కు నిచ్చేస్తాయి. చెక్కు ఏ పట్టుకో పట్టుకో. ఏ అదే
ఇచ్చినారు సార్.
ఇలాను చేయి, సింపుల్ చెప్పెట్టు.
సార్ ఎట్లా లేదు సార్.
అదే అటు పట్టుకో చెక్కు, ఇలా పట్టుకో. ఇలాంటి ఇలాంటి సింబల్ అంటారా? ఇలా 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 రా, ఇలాంటి సింబల్ అండి.
సార్ నాకు రాదు సార్.
Symbols.
ఓకేనా? ఓకే, ఆల్ the best చెప్పు.
All the best bro.
చెప్పు, ఆల్ the best చెప్పు. ఆ, ಅಲ್ಲಿ కూర్చో, అక్కడ కూర్చో, అటు కూర్చో.
All the best సార్. పైకి వెళ్తా సార్.
ఆ, సరే, ఓకే.
Okay sir.